హాయ్ అండి, మీ అందరికీ చాలా రోజులు పెట్టి కామెంట్ సెక్షన్లో ఏమడుగుతున్నారంటే మీ చెల్లి డెలివరీ అయిందా లేదా అని చెప్పేసి చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతా ఉన్నారండి. ఇంకా మా చెల్లి అయితే దేవుడి దేవుళ్ళు ఇంకా నార్మల్ డెలివరీ అయింది, ఇంకా పాప బాబా అని చెప్పేసి ఉదయం ఒక వీడియో పోస్ట్ చేశానండి. అయినా ఇప్పటికీ కామెంట్ సెక్షన్లో అడుగుతా ఉన్నారు. ఇంకా మన సెకండ్ ఛానల్లో నానిరాజ్ విలేజ్ వ్లాగ్స్లో ఇంకా మా చెల్లి గురించి పూర్తి వీడియో అయితే ఇంకా పోస్ట్ చేశానండి. ఇంకా దాని ఛానల్ లింక్ అయితే ఇంకా కింద కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి ఒకసారి చెక్అవుట్ చేయండి. మా ఛానల్ అయితే గృహప్రవేశానికి అయితే ఇన్వైట్కి పిలిచాను అనమాట. వీడియో చాలా బాగుండబోతుంది. ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా అలానే ఇంకా మా చెల్లి డెలివరీ గురించి తెలుసుకోవాలంటే కింద ఇంకా ఎద్దరెడ్ ఇచ్చి నానిరాజ్ విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ లింక్ ఇచ్చాను. ఇంకా వీడియో అయిపోయినాక చెక్అవుట్ చేయండి, సరేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? ఇంకా ఈ వీడియో కోసం ఎంతో మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అదేనండి, ఈ రోజు మన అయితే ఇల్లు ఓపెనింగ్ చేపిపోతున్నాం కదా. మరి ఇల్లు ఓపెనింగ్ చేయించేటప్పుడు ఎవరో ఒకరు విఐపి ఉండాలి కదా, అందుకని చెప్పేసి మా చెల్లెల్ని పిలిపించామాట.
అబ్బా అంతెందుకులే ఊరికనే.
మా చెల్లెల్ని గుంటూరు నుంచి పిలిపించామండి ఇంక విఐపికి అయితే. హాయ్ చెప్పమా.
హాయ్.
ఇంకా మరి వీడియోలో మీరు చూపించా కదండి, ఇంకా అలానే మా చెల్లెల్ని అలానే మా మేనల్ని చూపించాను మన కొత్త ఛానల్లో నానిరాజు వ్లాగ్స్లో, సరేనా? ఇంకా సరే, ఇప్పుడే మా మా చెల్లెలు ఇప్పుడే నుండి వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి మా చిన్న చెల్లెలు వాళ్ళు కూడా రావాలి. ఇంక ఇప్పుడు మన ఇల్లు అయితే మొత్తం శుభ్రంగా రెడీ చేసేసాము. మీ బ్యాక్ కెమెరా చూపిస్తాను. నా గొంతు ఏందో సరిగ్గా.
వదినా మా కిచెన్ చూపిమంటావా?
చూసి చూద్దాం.
రావదినా. ఇదిగో వదినా, ఏమో ఆ డబ్బాలు వచ్చేసి మన సబ్స్క్రైబర్ పంపించిన డబ్బాలు మొత్తం కారం, పసుపు, కందిపప్పు మొత్తం అయితే దాంట్లో పెట్టేసుకున్నాను.
బాగుంది.
ఏమో నా పెళ్లి సామాను మొత్తం ఏమో నా చేతనటికైతే ఇంక ఇలా సర్దాను. ఆ ఇడ్లీ పాత్ర వచ్చేసి చెన్నై నుంచి మనకు పంపించింది. ఈ మొత్తం అయితే నా పెళ్లి సామాను. నిన్నే మీ అన్నయ్య కష్టపడి ఆ స్టిక్కర్ అయితే అంటించాడు వాల్ పేపర్.
బాగుంది.
ఈసారి కొత్త గ్యాస్ తెచ్చుకున్నప్పుడు ఇంకెట్నే ప్రార్థన పెట్టించుకొని నీ చేతే ముట్టించుకుంటున్నాము.
అందుకే పిలవలేదు.
నువ్వేం బాధపడు మాకు, మేము పాతదే కదా తెచ్చుకుంది.
ఏమైంది?
ఈసారి కొత్త తెప్పిద్దాం.
ఈసారి కొత్తది తీసుకొచ్చుకొని మూడుది కానీ
అది కూడా మూడు గ్యాస్ పోయి కావాలంటే మీ వదినకి
మూడు వాడకూడదు కదా వదినా.
రెండుది కానీ
ఏమో చూద్దాం, కనుక్కుందాం.
మూడు వాడకూడదు.
వాడు. సర్లే, నాలుగన్నా లేకపోతే ఐదన్నా
ఐదు వద్దులే, మూడు కానీ రెండు కానీ అయితే బుక్ చేసుకొని ఇంకా వదిన చేత అయితే ముట్టించుకొని ఇంక ఇదే విధంగా అయితే ప్రార్థన పెట్టించుకుంటామండి.
రెండు చేసే వంటలు రెండు సరిపోతాయి. రెండే బెటర్.
పాలు పొంగించుకుందాం.
ఇంక ఈ తలుపు కూడా బిగించింది మీ అన్నయ్య, చాలా కష్టపడ్డాడు.
బాగుంది.
ఒక రోజంతా పట్టింది నాకు ఇది బిగియడం.
ఎందుకయ్యే?
చాలు కాక
చేత కాక డోర్లు కట్ చేయడం అని కట్ చేసాడు. లాన్ బెడ్రూమ్ సూపర్ వచ్చింది అయినా.
ఇంక చాలాసేపు అవుతుందండి మన ఇంటికి వచ్చి. మళ్ళీ వెళ్ళి ఇంకా బొడ్డోడు ఏమో చూపించామని కానీ బొడ్డోడు మా అమ్మ కాడ ఉన్నాడు. మా అమ్మ వాళ్ళు అలానే మా చెల్లి వీళ్ళందరూ కలిసి వస్తారు మళ్ళీ. సరేనమ్మా, ఇంకా పండి. ఇంకా మాటలన్నీ ఇట్రా ఇట్రా.
ఎందుకు ఓరే
మా మహేంద్ర బాబు చికెన్ తీసుకొచ్చాడండి, ఎందుకు అంటున్నాడు. ఇంకా మా బావాలు బయలుదేరుతున్నారు. రాజేషు సరుకులు మొత్తం తీసుకున్నట్టేగా.
సరే
అయ్యని బుజ్జి రాజు జాగ్రత్త చూపించుకోండి.
అయ్యా వంటలా జాగ్రత్త చేపించి పరవాణం చేపిస్తున్నాలే. ఈసారి ఇంకా గ్రాండ్ చేద్దాం భోజనాలు అన్నీ పెట్టించుకొని.
ఇటు జాగ్రత్త, రోడ్డు మీద కొత్త ఉంటాడు.
అరే బొడ్డు సరే బొడ్డు ఎడుతున్నాడు కానీ మీరు పోండి, బాగా వెళ్ళరండి మళ్ళీ.
నేను పోయేస్తాను మరి.
ఈసారి బొడ్డని తీసుకొని రండి.
సరిపోయా.
సరిపోయారండి. ఓకేనండి, మా చెల్లెలు వచ్చి కనీసం మూడు గంటల పైన అవుతుంది. ఇంకాసేపు కూర్చొని మాట్లాడుకుంటూ పోయారు. మా బామ్మర్ది గాడు మా పెద్ద తమ్ముడు అయితే ఇంకిద్దరు వీళ్ళిద్దరిని కూరగాయలు అలానే ఇంకా చికెను. అరే ఇటు చూడండి రా, ఎందుకు రా సిగ్గుపడుతున్నారు? ఎప్పుడు కనబడేవాళ్ళేగా. ఏం తీసుకొచ్చారు? నువ్వేం తీసుకొచ్చారా? చికెన్ ఎంత ఎంత తెచ్చావు? ఏ చిన్న బెల్లారా పెద్ద బెల్లారా? పెద్ద బెల్లారు అయితే కొంచెం ఘాటు కొండిద్దులే. నువ్వు రా, కూరగాయలు తీసుకొచ్చావా? ఎన్ని అంత ఎన్ని కూరగాయలు? ఐదు వందలు ఎన్ని అన్నారుగా, రెండు వందలు నువ్వు తీసుకున్నావా? అయ్యి రెండు వందలు నష్టమేనాక. ఎరా చెరో వంద షేర్ చేసుకున్నారా? చేసుకుంటే ఎంతైనా తమ్ముడు బామరిదేగా. రాండి. ఓకేనండి, ఇంక మాటలోనే ఇంకా మా తమ్ముడు అలానే మా మరదలు అయితే వచ్చేసారన్నమాట. ఉదయం నుంచి ఇంక వాళ్ళు తోడుకు వాళ్ళు ఇద్దరు కలిసి ఇంట్లో పని చేసుకుంటారు. బుజ్జమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా మా ప్రిన్సీ యువరాణి సుహాసిని దోయ్ చాలా హ్యాపీగా ఉందండి ప్రిన్సీ అయితే ఈరోజు. త్వర త్వరగా అందరం రెడీ అయిపోవాలి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా స్వీట్గా ఇంట్లోకి వెళ్తున్నాం కాబట్టి ఇంకా తీపి జ్ఞాపికగా పరమాన్నం చేపిస్తున్నాం ఈరోజు స్పెషల్ అదండి. ఇంకా మన Home Tour అయితే మీకు చాలా మాలు చూపించాను, లైట్లు మొత్తం బిగించేసాను. కానీ బిగించేసి ఇంకా రాజు కూడా మొత్తం ఇక్కడ అన్నీ సర్దేసుకుంది శుభ్రంగా. ఇప్పుడే బియ్యం కాడ తీసుకొచ్చాను, మొత్తం సర్దేసుకున్నట్టే. తర్వాత వచ్చేసి ఇంకా త్వర త్వరగా తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఇంకా భోజనాలు ఏర్పాట్లు చేస్తారు. మహేంద్ర బాబు నీకేం కావాలి? దేనికి? నాదా?
మహేంద్ర అని అన్నారంట,
నీది ఏడుంది నాకు? ఆపరా నువ్వు ఒకటే. Home Tour చేస్తున్నా రా చదువుతుని.
ఎవరు అన్నారు?
ఓకేనండి, ఇంక ఇదైతే ఇంకా ఫ్రంట్ మనం చెప్పే ఇంకా చాలా మాటలు. ఇంకా లోనికి వెళ్ళిపోయి శుభ్రంగా రాజు ఇప్పుడే ఇంకా ఏం లైజాలు వేసి శుభ్రంగా రూమ్ మొత్తం తుడిసేసింది. రాజీ బీరో ఇక్కడ పెట్టుకుంది. మీ పాత వీడియోలు చూపించా కదా, కానీ సర్దేసుకున్నట్టే. ఇంకా ఇది డ్రెస్సింగ్ వర్క్ రూము. ఇది వచ్చేసి ఇంకా హాలు. ఇంకా ఇంకా డబుల్ కన్ను మంచం ఇక్కడ పెట్టేసాము. డబుల్ కట్ట మంచం అయితే ఇక్కడ పెట్టేసామండి. ఇంకా చాలా బాగుంటుంది. సాహస్ బాబు ఆ రూమ్లో బాగుంటాడు. ఈ రెండు గదులు ఈ రెండు దర్వాజులకేమో కట్టను పెడతాను, ఏదైనా ఫ్లవర్స్ వచ్చేది. ఇంకా షోకేజ్లో ఏం తేలేదండి, ఢిల్లీ బజార్లోకి వెళ్ళినాక షోకేజ్లు అలాంటివి తీసుకొస్తా ఉంటాను. ఇంకా అలానే టీవీ కూడా ముందు రోజులు బుక్ చేస్తాను, టీవీ ఉంటేనే అందంగా ఉంటుంది షోకేసు. తర్వాత వచ్చేసి ఇంకా ఇది డ్రెస్సింగ్ టేబుల్ రాజీది. ఇంకా ఇవన్నీ సర్దేసుకుంది. చికెను చికెను మూడు కేజీలు, అలానే కూరగాయలు మొత్తం మూడు వందలు కలిపారు. ఈ పైన రెండు రెండు కేజీలు, అలానే బంగాళదుంప బంగాళదుంప టమాటా రెండు కలిపి కాంబినేషన్తో చికెన్ చేపిస్తున్నమాట. కొంచెం మనకు కలిసి వచ్చింది కూడా. తర్వాత వచ్చేసి గోంగూర గోంగూర పచ్చడి, తర్వాత సాంబారు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ ఇలాంటివి మొత్తం తీసేసుకున్నాము. ఈ తలుపు ఏ లాగ్ది ముందు ఇల్లు ఇంటి లాగ్ది.
ఈ రెండు గదులు కొంచెం ఈ డోరు డబుల్ డోర్ చూపించినట్టయితే బాగుండేదండి. ఇట్లా ఉండాల్సి వస్తుంది. మాటల్లోనే మీ రాజకుమారి కూడా వచ్చేసింది త్వరగా ఇంకా వంటలు చేయడానికి. హాయ్ చెప్పు.
హాయ్.
మొత్తం మీ Home Tour మొత్తం చూపించేసాను, శుభ్రం చేసింది అంతా. ఇంకా నువ్వు త్వరగా ఇంక వంటలు చేయడమే, సరేనా? ఇంకా ప్రార్థనకి రావాలని చెప్పేసి అందరిని పిలిచాను, ఇంటింటికి పోయి అందరూ చెప్పా, మన చుట్టాలు అందరూ చెప్పాను ఇంకా, సరేనా?
నువ్వు ఈ పనిలో
ఇంకా మనం త్వరగా. సరే రాజీ, ఇంకా డబరాలు కావాలి కదా, అత్తమ్మ ఇంటికాడ ఉన్నాయిగా, పోయి ఇద్దరం పోయి తీసుకొద్దాంలే మరి.
డబ్బులు నువ్వు పోయేస్తావు బొమ్మటవా? పా మరి.
పా. ఏ మహేంద్ర, దాంట్లో తాగావా? వంద కొడుతునే.
ఎప్పుడు ఇచ్చావురా? ఓరి ఆపరే, నువ్వు మూడు వందలు కూరగాయలు అవుతున్నా.
ఎవరమ్మా డబరాలు మాకొద్దు. ఎంత డబరాలు ఒక్కొక్కటి?
కొనండి సెట్ ఐదు వందలు.
సెట్ ఐదు వందలా? సరే ఇవ్వండి మరి.
మీకైతే వర్క్
మిమ్మల్ని తీయాలి కానీ. ఓకేనండి. ఇంకా వాళ్ళ అమ్మగారు డబ్బా డబరాలు ఏం తెచ్చుకుంది, కూరలు కాను ఏమేంటి,
పర్వాణానికి, అన్నానికి, చికెన్కి, అట్లకి.
చికెన్ కర్రీ. త్వరగా కానీ మరి. మీ మరిది అన్న మీ చెల్లెలు కూరగాయలు కొస్తున్నారు కానీ పొయ్యి ఆడే లైన్ చేసుకో.
ఎటు పెడతావు పొయ్యి? అటు పెట్టు, అటు పెట్టు.
ఎక్కడ ఆడ గాలి వస్తుందిలే అమ్మా, ఎన్ని దీన్ని తీస్తాను, ఆడ చేసుకోమ్మా, ఇలా చీకటి ఉండిద్దేమో వచ్చేకుంది మరి, ఇక్కడ చేసుకుని వెళ్ళాలా?
సరేపా, నేను అదే చెబుతుంది.
సరేనండి, అక్కడేమో నేను లైట్ లాగలేదు అందుకని చెప్పేసి ఇక్కడ చేస్తాంలే.
సరే ఇక్కడ పెట్టు పొయ్యి.
ఓకేనండి, రాజకుమారి వంటలు మొదలు పెడుతుంది. ఇంకా రాళ్ళు మొదటిసారిగా పొయ్యిలో రెండు వేసుకున్నాము. త్వర త్వరగా రాజీ అన్నం, అలానే ఇంకో పప్పు ఉంది, సాంబారు, ఆ రెండు పెట్టు.
పప్పును అన్నం ఏమో పొయ్యినేస్తా, కర్రీ ఏమో గ్యాస్ మీద చేస్తా.
ఆ పని చేయి, తొందర రెడీ చేసుకో, పొలం నరికేగా. ఇంకా మా మా బామ్మది గుంటిపాలెం అబ్బాయి ఇంకా జశ్వంత్ వచ్చిందండి. ఇంకా త్వర త్వరగా మనం ఇంకా మైక్ సెట్టింగ్, దేవుడి పాటలు అవన్నీ ఇంకా లాక్కుందాము. ఇటు పక్క రెండు లైట్లు తగిలియాలి, రెండు లైట్లు తగిలిచ్చి తర్వాత వచ్చేసి ఇంకా ఈ మెల్ల ఏరియా అంతా. రాజీ పరదలు కావాలి రాజీ, ఎట్టా
నన్ను కనుక్కో బావా పట్లో
ఇప్పుడు కనుక్కోవాలా?
పొద్దున్నే చదువుతున్నాగా.
సరే అండి, పరదలు కూడా కనుక్కోవాలి, చూద్దాం. ఓకేనండి, కానీ ఈ పొయ్యి మేము పెట్టాము, గీడేమో చికెను, ఇంకా మా జస్వంత్ ఏమో ఇంకా మైకులు బిగిస్తా ఉన్నాడు. ఇంకా దేవుని పాటలు పెట్టడానికి మైక్ సెట్టింగ్ అయితే వాకింగ్ చెప్పాలి కదా. అరే అటు ఒకటి పెట్టు, ఇంకా అటు అటు ఒకటను ఇటు ఒకటి పెట్టు, మూడు పక్కల. కొబ్బరి తెచ్చామే, కొబ్బరికాయ పచ్చికో కొబ్బరి నెక్కు తీసుకొచ్చాగా, ఆ పాయసంలో ఒక ముక్కలు చేయొచ్చు. ఎంతవరకు వచ్చింది?
మరి మన కాళ్ళలో చేద్దామా? పర్వానా ఫాస్ట్ మన కాళ్ళు తెచ్చినా
బావ మళ్ళీ డేస్ ఎందుకు?
చేయండి, మీ ఇష్టం, దేంట్లో ఉంటే దాంట్లో చేయండి.
దాంట్లో చేసినా
తీయమంటావా? ఏదది?
కాలులోనే బెటర్.
కొత్తదే కదా.
పరవానమా దీన్ని చేయండి, పరవాన అంటే సరిపోద్ది.
మళ్ళీ ఆడపోయి ఈడకపోయి మళ్ళీ అంతే.
ఎందుకు ఆడేడిపోవడం చేయండి. ఏంది ఇప్పుడు వస్తున్నావు ఏందిరా?
పచ్చడికాయలు తీసుకోండి.
తీసుకొచ్చా నాన్నమ్మని? మా నాన్న కూడా వస్తుందండి మాటల్లోనే. వైరా వెళ్ళదేగా. అరే వైర్ ఉండాలి. సరే సరే తీసుకొస్తా. వైర్ ఆడబెట్టారు, అంతా గజిబిజిగా ఉందండి.
ఎవరున్నారయ్యా నీకు తప్ప నాలో ఎవరికి కుమారుడా, నన్ను దాటి వాడ నన్ను విడిచిపోకయ్యా, నన్ను దాటిపోకయ్యా, నజరేతు వాడ నన్ను
ఇదిగోనండి మొత్తం సర్దేసుకున్నట్టే, వినపడట్లేదు. ఉడుకుతుందా? ఎన్ని కేజీలు? నాలుగు కేజీలా? దీ దేనికి?
పర్వాడు పర్వాడు
విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నాయా?
పర్వానానుకా? సరిపోయిన సౌండ్ సిస్టమ్ మొత్తానికి.
వాడినయ్యా కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నన్ను విడిచిపోకయ్యా.
బంగాళదుంప సాంబారా?
సాంబార్ సాంబార్
అంతే ఒకటి ఏడు గంట.
ఎంతవరకు వచ్చింది? ఉడికినాయా? సగ్గుపోయి ఉడికినాయా? మా పాటలు అప్పు అని చెప్పు.
తింటా.
దేనికిరా? చికెన్ కా?
చికెన్
సాంబార్ రెడీ అయిపోయిందా?
అయిపోయింది.
సాంబారు అయిపోయింది. బుజ్జి దీంట్లో కట్టలు పెట్టు.
త్వరగా కానివ్వండి, ఇంకో వంటలు అయిపోయినట్టే.
విజయ్ మరిగితే సంబరపడు.
ఇదిగోనండి చికెన్ అన్న బంగాళదుంప మాట శుభ్రంగా బాగా ఉడికించారు. ఉడికించిన తర్వాత ఇంకా వేసేయడం దీంట్లో.
నేను కొంచెం చెప్తాను.
ఈ కట్ల పొయ్యి కట్ల పొయ్యి మీద సరికి తొందర తొందరగా అవుతా ఉంది. రాజే ఉడికింది ఇది కూడా.
కొంచెం ఉడకాలి సగ్గుబియ్యం. మా నాయన మన పాలు తీసుకొస్తే అందుకని
ఇంకా పిల్లలు కూడా శుభ్రంగా స్నానం చేపిస్తే అయిపోయింది రాజు. మీరు ఇంకా ఇది అయిపోయిన తర్వాత అందరు రెడీగా రాండి.
మేము కూడా పోయి పోసుకొని వస్తాం తొందరగా.
ఇంకా
ఇక్కడ తెచ్చుకున్నా పోయేది, మేము కూడా తెచ్చుకోవచ్చు.
జస్వంత్ మొత్తం అయిపోయిందా? మా బామర్దేనండి, ఇంక మొత్తం చూసుకుంటా ఉంది, లైటింగ్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ప్రతిదీ చూసుకుంటా ఉన్నాడు. అరే thanks రా జస్వా, జాషువా జస్వంత్. మొత్తం స్టిక్కర్లు చూసుకోరు, ఎక్కడ ఏం కనపడకుండా. ఇవి కూడా చేసాయి, ఈ సౌండ్ సిస్టమ్ రావుగా. ఓకే జాగ్రత్త చూసుకుంటా ఉండు. అండి ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు నలభై అవుతుంది. ఇంతకు మా చెల్లెలు వచ్చిపోయారు కదా, ఇంకా మా చిన్న చెల్లెలు కూడా వస్తున్నారు. ఇంకా వాళ్ళు ఉండేది సత్తెనపల్లి దగ్గర గార్లపాడులో ఉంటారన్నమాట. వస్తున్నా, చాలా వరకు అయిపోయినట్టే అయిపోయింది. ఇంకా సాంబార్ అయితే పూర్తి రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. ఓకే అట్నే మా ఏజెత్ వచ్చింది, అంటే రాజ్కుమార్ వాళ్ళ పెద్దమ్మ.
లేదమ్మా, వచ్చి రావద్దమ్మా.
ఓకే అండి, ప్రార్థన అయితే ప్రారంభించబడిందన్నమాట. అయ్యగారు అయ్యగా హాయ్ చెప్పండి. హాయ్. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా ఏడున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా సంఘస్థులు ఇంకా ఎవరు రాలేదు. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాము, పూర్తి రెడీ చేసి పెట్టుకున్నట్టు. ఇంకా లైటింగ్ అంతా అయిపోయింది. నేను ఇంకా మీతో బాగా మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ నా గొంతేమో ఇంకా నాయస్ కొంచెం గర్గ్ గర్గ్ అయిపోయింది అనమాట. హాయ్ చెప్పరా తమ్ముడు. ఇంకా పిల్లలిద్దరు రెడీ అయిపోయారు. సుహాసిని నిద్రపోతా ఉంది. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా చెల్లెల కూతురు ఆశ్రిత. వెరీ గుడ్, హాయ్ చెప్పముందు చెబుతుంది హాయ్ అని. అరే అది తీసుకుని రా, లైట్ పెడదాం. ఇంకా మొత్తం సర్దుకున్నట్టండి. ఇంకా ఇంకేం లేదు, ఇంక సెలవులో అయింది, ముందు రోజులు తీసుకురావాలి. మా నాన్నమ్మగారు భోజనం చేస్తున్నారు. మనం ఈ రూమ్లో లైట్ డార్క్ ఉందని చెప్పేసి లైట్ మారుతున్నాను.
జాగ్రత్త నాన్న, జాగ్రత్త మా. Okay
Okay okay English please.
మరి హాయ్ అండి, భోజనం చేద్దాం రండి.
ఓకేనండి. తర్వాత మా రాజ్కుమార్ గారు వచ్చేసారండి, రెడీ అయిపోయి.
అమ్మా ఓమా
ఎందుకు అన్ని వంటలు అన్నీ అయిపోయినట్టుగా.
అన్నీ అయిపోయినట్ట.
ఈ రోజు ముఖ్యంగా అయితే అంతా ఈ మధ్యాహ్నం బా వంటలు ఏముండాడు మా తమ్ముడు అసలుకి.
నీళ్ళు పట్టాయి
చికెన్ కర్రీ, సాంబారు,
సాంబారు, మళ్ళీ అన్నం, అంతే.
రైసు.
నేను అన్నం అన్న పరమాన్నం చేశా.
రాజేమో ఓన్లీ రైస్ అను పొట్టు రైస్ అను పరమాన్నం చేసింది. మా తమ్ముడు చికెన్ కూరను, అలానే ఇంకా వైట్ రైస్ అయితే సాంబార్ అయితే చాలా బాగా చేశాడు.
పక్కన
ఇంత మా నాన్న కూడా ఒక ముక్క తిన్నాను, అబ్బో అమృతం. వాళ్ళిద్దరేమో మా మరదలు చెప్పు రాజు గొంతు బాగాలేదు, వాళ్ళు ఏడపోయారు.
వాళ్ళిద్దరు వంటలు చేసి ఇంక రెడీ అవ్వటానికి అని చెప్పేసి వెళ్ళారండి.
ఇట్లా నీళ్ళు పడతాయి.
ప్రార్థన టైంకి వస్తారు.
అలానే ఇంకా మా చెల్లెలు మీకు ఇంతకు ఫస్ట్ చూపించా కదా, మా చెల్లె ఇప్పుడు పొట్టోడు అన్నాడు కదా, రోజుల పిల్లోడు, వాడు రాకూడదని చెప్పేసి మా చెల్లెలు అక్కడే ఉండిపోయింది.
నీళ్ళు చెమటలు ఏమన్నా దెబ్బ తాగలేము. నేను చెప్పి నేను చాలా కష్టం.
ఇట్లా వాళ్ళు బాగుంది ఎవరో చూతాను.
నీళ్ళు పోసి
ఇంకా మా బుడ్డోడు ఉన్నాడని చెప్పేసి మా చెల్లె అక్కడ ఉంది. మా చిన్న చెల్లెలు వచ్చారు, అంటే సత్తెనపల్లి నుంచి గేర్లపాడు నుంచి మా చిన్న చెల్లెలు వచ్చారు, మా బాబాయ్ కూతురు.
నువ్వు కాబెట్టావా?
ఇంకా వాళ్ళు కూడా రెడీ వస్తున్నారు, మా చిన్నమ్మ వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అందరూ. ఏమనుకోకండి, ఇంకా కొత్త చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
కావాలి తీసుకెళ్ళి
అమ్మ నాన్న కూడా వచ్చేస్తున్నారు, సరేనా?
పెరుగు ప్యాకెట్ తీసుకోనరా, పెరుగు ప్యాకెట్.
ఒక అరగంటలో అంతా ఫుల్ అయిపోయింది. పెరుగు బయలు తీసుకొస్తాను, నువ్వు తింటావా?
రానా?
నేను లాస్ట్ నేను సాంబార్
తిన్నా, ఒక రౌండ్ అయిపోయిందండి.
సాస్ గడిపి పెడతా ఒక్క ముక్క
సరేనండి, ఇంకా ప్రార్థన ప్రారంభిద్దాం. నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోతాను. నాకు నేను
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని సంఘస్థులారా, మీరందరూ కూడా మీ పనులు ముగించుకొని త్వరగా సిద్ధపడగలిగి రత్నారావు కుమార్ గారి కుటుంబం వద్ద, మరి నాని గారి కుటుంబం వద్ద ఈ ప్రార్థన కోరికలు ఏర్పాటు చేసుకున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పనులు ముగించుకొని త్వరగా సిద్ధపడగలిగి రావాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నజరేయుడా నా యేసయ్యా, ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
ఓకేనండి, ప్రార్థన స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా మంది వచ్చారు. అయితే కుర్చీలు చాలేదని చెప్పేసి ఇక కుర్చీలు అమ్మే రాజేష్, ఆ కుర్చీలు అంతవరకు చెట్టు లేపుకోంపా, నువ్వు తీసుకోంపా. తర్వాత అరే నువ్వు సాపలు తీసుకున్నాపా, ఈ రెండు సాపలు. ప్రార్థన చాలా బాగా జరుగుతుందండి. ఇంకా రాజు చక్కని పాట పాడింది. అందరూ ఇంకా ఇప్పుడు ఆరాధన జరుగుతూ ఉంది. ఇంకా వాకింగ్ కూడా ఒక అరగంటలో జరుగుతూ ఉంటుంది. ఇంకా సరేనా, చాలా బాగా జరుగుతుందండి. ఇంకా ఊహించిన దానికంటే ఇంకా చాలా బాగా జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అమ్మ నాన్న అందరూ వచ్చేసారు. ఇంకా ఉదయం నుంచి ఇంకా మాట్లాడి మాట్లాడి గొంతు కూడా పోయిందండి. ఎక్స్పెల్ అని వేసుకోవాలి, సరేనా. అలా అని చెప్పడం మర్చిపోయాను. ఇది ఇంకా మనకి హైదరాబాద్ నుంచి ఝాన్సక్క పంపించింది దేవుడి దగ్గర కృపను బట్టి. తమ్ముడు చలో అవి తీసుకోరా. అయ్యా అవి తీసుకో, అవి తీసుకో. అయ్యో ఒక ఐదు ఆరు తీసుకో నీకు వచ్చిన వరకు. ఓకేనండి, ఇంకా వెళ్దాం మదరంగానికి. ఇంకా వాకింగ్ చెబుతారు. వాకింగ్ చెప్పిన తర్వాత ఇంకా భోజనం చేద్దాం. భోజనం చేసేటప్పుడు ఇంకా మన అందరి చుట్టాలు కనపడతారు, మీకు కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది. అంతవరకు చాలు తీసుకున్నారా ఏనేదా నేను.
బహు సౌందర్య సీయోనులో.
మనిషి ఉన్నాడు, చెట్టు కింద కూర్చున్న మనిషి ఉన్నాడు, చెట్ల మధ్యలో కూర్చున్న మనిషి ఉన్నాడు, చెట్టుని రిప్రజెంట్ చేసినటువంటి మనిషి ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి. చెట్టు ఎక్కిన వ్యక్తి, చెట్టు కింద కూర్చున్న వ్యక్తి, వాటితో పాటు విచ్చలవిడితనం, ఆలోచన చాలా భయంకరమైన ఆలోచన. వాటన్నిటింటే దేవుడు నిజంగా నీ పట్ల కార్యము చేయ.
అమ్మా రెడీ అయినట్టేగా చిన్న చెల్లెలా? ఇంకా అలానే మా మేనకోళ్ళు డిస్కో శాంతి రెడీ అయిపోయిందండి. అలానే హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. Very good.
నిసి ఏ తీరం లేదు.
మా అల్లుడు అండి, మా అల్లుడు. ఏం పేరు? ఏం రా ఏం పేరు? ఈడు కూడా సాస్గల్లు అంటాడే. సరే అమ్మా పాండి, ఇంకా రెడీ, ఇంకా టైం అవుతుంది.
ఇదిగో ఇదిగో ఇది వేసుకోవా?
సరేనమ్మా మీరు రాండి మరి. ఇంకా బాబాయ్ నేను మళ్ళీ వస్తా కానీ మీరు రాండి ఇంకా ఎదురు.
అర్థమవుతుందమ్మా? అప్పుడే మనం ఫలించగలుగుతాం. ఆ ఫలభరితమైన జీవితం కావాలంటే మనం యెహోవా ధర్మశాస్త్రం అందు దేవుని వాక్యమందు ఆనందించాలి. మనుషులు సహవాసం అందు కాదు. మనుషులు సహవాసం అందు వ్యర్థమైన వాటిని ఎందుకు కాదు మనం ఆనంద ఆనందించవలసింది దేవుణ్ణి సహవాసం అందు. దేవుని సహవాసం ఎక్కడ దొరికిద్ది? సహవాసము దొరికింది.
మా అమ్మలు వస్తున్నారండి.
అప్పుడు నువ్వు తొలగిపోవాలన్నా కానీ తొలగి పోలేవు, తొలగిపోవాలన్నా తొలగి పోలేవు. ఆ సహవాసం కావాలంటే క్రీస్తులో మనం దగ్గరగా ఉండాలి.
దా దా రా రా దా ఎత్తుకుంటా. వద్దులే వద్దులే ఆడ వద్దులేరా, నేను ఎత్తుకుంటా రామా.
సంఘానికి వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థించాలి. అప్పుడు మన సంఘానికి.
ఓకేనండి, మనం అయితే నూతన గృహంలోకి వచ్చాం కదా, అందరం కలిసి ఉద్యమ ప్రార్థన చేయించుకుందామని చెప్పేసి లోనికి వస్తున్నారు. ఎత్తుకోరు ఎత్తుకో, లేచి ఎత్తుకో.
మీ సొంత గాక.
ఆమేన్. రండి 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 రండి, తొందర రండి, చలి మామూలుగా రావట్లేదు, రండి.
సరే, అందరూ కూడా ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
రాండి లోనకి రండి అత్త, బా లోనకి రా. ఏంది ఆలోచిస్తున్నావు రండి.
మరి ఏం లేదమ్మా, గృహంలో కొత్తగా చేస్తున్నారు కాబట్టి, అంటే ఇది పాత లేని కూడా మంచిగా చేసుకున్నాడు, ఎంతో కష్టపడ్డాడు. మరి ఈ గృహంలో చేరిన తర్వాత మంచిగా దేవుడు ఆశీర్వదించాలని చెప్పి మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం.
మీరే మహిమ అర్పించమని అయ్యా తండ్రి, తండ్రి మా చెల్లె మరణ గొప్ప వందనాలు ప్రభు. నీ నివాసం ఎల్లప్పుడూ మాకు తోడు ఉండమని చేస్తూ చేస్తున్నాను తండ్రి.
నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్ ఆమేన్.
అందరికి వందనాలు.
వందనాలు.
నువ్వేదో చేయాల్సింది చేసేయండి కాబట్టి.
రాజే పరవాన్ని తీసుకొచ్చావు కదా, ఏడుపెట్టు ముందుదే ముందుదే తొందర బుజ్జి పట్టుకోమ్మా. నువ్వు నువ్వు వీడియో తీ అంతే అందరినీ. రా రా నువ్వు రా.
ఏంది వేం కోల్పోయాడు? దాని మీద పెట్టి పోసిన పోసినట్టు పెడితే తీసుకుంటారు. ఇంకా దాని తట్టిపోతావా?
తిప్పుతున్నావా గ్లాసు లాగుతున్నావా? రానమ్మా తీసుకుపోదాం రండి. అన్న రా అన్న, ప్రేర్ అన్న. చెయ్యి
పడుతుంది ఇటైతే. ఇదిగా
రాజీ, అటు వెళ్ళు రాజీ, అటు వెళ్ళు. పో, వస్తున్నా.
అమ్మకి దాన్ని పోయొచ్చుగా, టేబుల్ వల్ల అవసరం ఇప్పుడు. భోజనం పెట్టండి, కాసిన
సర్లే కింద పెడదాంలే.
అదిగో దాంట్లో పెట్టండి. అవే మీ పిల్లని తీసుకో.
ఇంకటి ఓకేనండి, ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ ఇంకా పలహారం తీసుకుంటున్నారు. రాజేష్ తాజు పంపించాలి, మా చెల్లి ఇస్తా ఉంది. అమ్మమ్మ భోజనం చేద్దాం నుండి అనేది పోదాం. నా యేసయ్య చేసే అండి ఓ రెండు నిమిషాలు వస్తే ఇస్త్రాకులు వస్తాను, పంపించండి పిల్లల్ని. మంచిగా గంట చూసుకో
ఇదిగో ఆ పిల్ల ఇటు పిలు. ఇదిగో
అన్న, కూర్చో వదిన, కూర్చోపండి. పిలిచాను.
అవన్నీ కడిగి పెట్టే మళ్ళీ
ఇంకా ఉన్నారు భోజనం చేయాల్సిన వాళ్ళు, ఇంకా త్వరగా పాస్టర్ గారు పెట్టి ఇక్కడికి వచ్చి కూర్చోండి. మీకు కూడా లోన
చేస్తూ ఒక నిమిషం, నేను కొంచెం పది నిమిషాల తర్వాత నేను చేస్తాను.
ఓయ్ నిషి
నేను చేస్తాను.
సాంబారు. ఇదేం సుహాసిని తగెడుతున్నా ఇంకేడడం ఎంత అని. అదిగో బాబాయ్ పక్కన తెగెడుతున్నా. అడుగు మా చుట్టాలందరూ. అదిగో మీ అత్త. ఓ చిన్నత్త, ఓ చిన్నత్త, సౌపాడు చిన్నత్త, లేకపోతే గేర్లపాడు చిన్నత్త. ఊరుకో, వేరే ఉన్నారు. అడుగు మామ, అడుగు మామ పక్కన ఎలిగిపోతుంటే మామ. మా అమ్మాయి పాటలు అయిపోయినాక పాటలు పాడుతుందా?
మెంబర్ ఇప్పుడు రాగాలు చేస్తుందిలే.
పాటలు అయిపోయినా పాటలు పాడుతుంది. అయ్యప్ప. ఓకేనండి, ఇంకా అందరూ భోజనం చేశారు. ఇంకా మేము చివరిగా కుటుంబంతో సహా అందరం భోజనం భోజనం చేస్తున్నమాట. ఇంకా నాన్న, అలానే అమ్మ, అలానే మా బావ, మా అమ్మాయి అందరం భోజనం చేస్తున్నారు. బుజ్జమ్మ ఏమో వడ్డిస్తా ఉంది, మా తమ్ముడేమో ఇంకా అన్నం సరిపోద్ది కదా.
సరిపోయింది.
మా పాండి మీరు తినండి. ఏమైందిరా?
నాన్న నువ్వు కూడా అటు కూర్చుంది పా నాన్న, వాడిని పెట్టుకొని
అంతేగా. పా పెట్టు మాయ్, మాయ్ కూడా.
పా అందరూ
అది డే థమ్స్అప్, థమ్స్అప్ ఏదిరా? ఉందా? సేఫ్గా ఉందా?
అమ్మ సాంబార్ సాంబార్ తింటారు, సాంబార్.
అయిపోయింది రాజీ.
ఆహా మా ఇక్కడ ఉంది.
ఓకేనండి, అన్నం సాలదని చెప్పేసి మళ్ళీ పెట్టాము. ఒకవేళ సాలదనేమని చెప్పేసి అందరి సందర్భంతో చాలా బాగుంది సంతోషంగా అయితే. ఇంకా మా నాన్న కూడా భోజనం చేస్తున్నారు, మా మామ కూడా చేయాలి.
అరే
నిషి హాయ్ చెప్పు. పాడమే పెట్టు మేమా.
రామా నువ్వు కూడా.
రాజేషు తర్వాత తిందాం మన ముగ్గురు. పాను కూడా రా. ఆంటీ తిందా పాను.
బాబాయ్ పోతాను తిన్నాను.
బాబాయ్ వెనకాల కూర్చున్నారులేపా, కూర్చోండి మీరు కూడా పా.
పామ పారు.
ఓకేనండి, అందరూ ఇది భోజనం చేస్తా ఉన్నారు. సాధు బాగా పడుతుంది తింటున్నారు. ఎవరికి మా బాబాయ్ అను అలానే మా నాన్న ఇంకా మా అమ్మ భోజనం చేస్తున్నారు. మహేంద్ర నువ్వు భోజనం చేయవా? మన పార్టీ చేసుకుందాం. ఏం తెచ్చుకుందాం? థమ్స్అప్. Thums Up party. అరే థమ్స్అప్ తీసుకురారా, ఏడబెట్టు.
ఓకేనండి, అందరం భోజనం చేసేసి అయితే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నా గొంతే పోయింది. రాజ్కుమార్ మాట్లాడు ఇప్పుడు. వద్దులేండి, రాజ్కుమార్ ఇప్పుడు దాకా పాపం అందరు కొట్టించి వడ్డించి ఇంకా భోజనం చేస్తుంది. ఇప్పుడు టైం ఖచ్చితంగా పన్నెండు అయింది, పదకొండు యాభై నాలుగు అవుతా ఉంది. ఇంకా సాస్ బాబు ఏమో కార్టూన్ చూస్తూ ఉన్నాడు. ఇంకా ఎవరో ఒకరు పెద్ద ఒకరు ఉన్నారు, పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదా మా కాడ, అందుకని చెప్పేసి ఇంకా మా నాన్నమ్మ గారు ఉంచుకున్నాము. మా నాన్న వాళ్ళ అమ్మ పడుకో హ్యాపీగా. ఇంకా మా అమ్మమ్మ మా నాన్నమ్మ వచ్చేసి ఒక వారం పది రోజులు ఉండిద్దండి మా కాడే. ఇంకా చాలా బాగా జరిగిందండి, అనుకున్న దానికంటే దేవుడు చాలా బాగా చేశాడు. ఇంకా మీ అందరికీ ఇంకా thank you thank you so much అండి. ఇంకా ఇలా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందు రోజుల్లో ఇంకా చాలా బాగా రాబోతున్నాయి. రాజ్కుమార్ వంటలక్క కాబోతుంది, సరేనా? నా గొంతు బాగున్నట్టయితే ఇంకా ఎలా తీసేవాడిని మీ మాటలైతే, సరేనా? ఇంకా వీడియో ఎలాగుందని చెప్పేసి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? అమ్మ నాన్నలు అమ్మ నాన్నలు అలానే మా చెల్లి, మా చిప్ప మా పెద్ద చెల్లెలు, మా చిన్న చెల్లెలు, మా బావాళ్ళు అందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు. మా చిన్నమ్మ అలా అందరూ మా బాబాయ్ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అందరూ చేసి భోజనం చేసి వెళ్ళిపోయారండి ఇప్పుడే. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Please like and subscribe. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా అందరం భోజనం చేస్తే కొట్టించాం కదా, అవన్నీ ఇస్తరాకులు అనేది ప్లేట్లు అనేవి మొత్తం సర్దేసుకున్నాము.
Bye bye. అవును, బాయ్.
ఓకేనండి, వీడియో ఎలాగుంది, నచ్చిందా? ఇంక వీడియో చివరి వరకు చూసినందుకు thank you thank you so much అండి. అలానే మా చెల్లెల గురించి మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఇంకా మా చెల్లెల గురించి తెలుసుకోవాలంటే ఇంకా టైటిల్లో కింద ఇంకా ఎద్దరేట్ ఇచ్చేసి నానిరాజు విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి ఇంకా ఛానల్లో ఇంకా మా చెల్లె డెలివరీ గురించి అయితే పూర్తిగా చెప్పామండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, సరేనా? ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ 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 బాయ్.